Audio Jungle.
నాకున్న అనుభవంలో, నాకు తెలిసిన రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారి ప్రజలు రాజకీయ నాయకుల్ని, పార్టీని కానీ ఏమార్చి వాళ్ళు తీసుకున్న, వాళ్ళు అనుకున్న నిర్ణయాన్ని తూచా తప్పకుండా వాళ్ళు డిసైడ్ అయింది ఏదైతే వాళ్ళు అనుకున్నారో మనసులో ఉందో దాన్ని వాళ్ళు అమలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర్పునిచ్చారు. తప్పకుండా ఆ తీర్పుని నేను స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ప్రజా తీర్పుని ఎవరైనా సరే గౌరవించాల్సిన అవసరం ఉంది. ఈరోజు నాపై పోటీ చేసి గెలిచిన కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలిచిన రేపు కూటమి నాయకులందరికీ కూడా, చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ అందరికీ కూడా నేను ఒకటే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు మొట్టమొదటి నుంచి నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడానికి కారణం, నేను వైజాగ్కి, ఉత్తరాంధ్రకి ఒక మ్యాడ్ లవర్. నేను విశాఖపట్నం అభివృద్ధి చెందాలని ఒక పిచ్చిగా ప్రేమించే వ్యక్తిని. ఎందుకంటే విశాఖపట్నానికి అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి. అయినా ఎందుచేతో ఇక్కడ సంఘటితంగా లేకపోవడము, ఒక సమైక్యత ఇక్కడ ఉన్న లీడర్స్లో, ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో ఎన్నికల వరకునే పోట్లాడుకుంటారు. ఎన్నికలు అయిన తర్వాత ఆ ప్రాంత అభివృద్ధి కోసం, లేకపోతే ఆ జిల్లా అభివృద్ధి కోసం, ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర స్థాయిలోనూ ఢిల్లీ స్థాయిలోనూ కలిసి పోరాడుతూ ఉంటారు. బహుశా ఇక్కడ ఐక్యత, ఆ సమైక్యత లేకపోవడం వల్ల ప్రపంచంలోనే ఉత్తమమైన ప్రాంతంగా అభివృద్ధి చెందగల ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ రోజుకి కూడా విశాఖపట్నం అనేది, ఉత్తరాంధ్ర ప్రాంతం అనేది వెనకబడి ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతంలో ఉన్న అందరి, ఎందుకంటే వెనుకబడిన వర్గాలు కావచ్చు, ముఖ్యంగా ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకుల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రాంతం అన్ని రకాలుగా కూడా రేపు కొత్త ప్రభుత్వ ఆధ్వర్యంలో వెనకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలని. ఎందుకంటే ఎన్నో విశిష్టతలు ఉన్న ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం కావచ్చు, ఇక్కడ ఉన్న మనుషులు ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా ఈరోజు ఈ నగరం బై డిఫాల్ట్, అంటే ఎవరు ప్రోత్సహించక్కర్లేకుండానే ఈ స్థాయికి వచ్చింది విశాఖపట్నం నగరం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ. ఏ రోజు కూడా ఎందువల్ల తెలియదు ఈ ప్రాంతాన్ని ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి శక్తివంతం లేకుండా ఎవరు గతంలో అయితే ఏదో రాజశేఖర రెడ్డి గారి టైంలో కొంత జరిగింది. ఆయన తర్వాత మళ్ళీ కూడా ఎందుకంటే ఇప్పుడేమో కూడా గత 5 సంవత్సరాలుగా చేద్దాం అనుకున్నా అనేక సమస్యల మీద ఈ ప్రాంతం అయితే ముందుకి అభివృద్ధికి ముందుకు సాగలేదు.
నేను విజ్ఞప్తి చేసేది, అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి. ఓన్లీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం వల్ల ఈ ప్రాంతానికే కాదు, నేను గతంలో కూడా చెప్తూ ఉండేవాడిని, ఇప్పుడు యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఉత్తరాంధ్ర ప్రాంతం విశాఖపట్నం అభివృద్ధి ఊపిరిలోంచగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. దయచేసి రాజకీయ కోణంలో కాకుండా రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, ఇక్కడ మనుషులను దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే మనుషులు స్వచ్ఛమైన మనసు గల మనుషులు ఇక్కడ ఎవరు బతుకు తెరువు కోసం వచ్చిన ఉత్తరాంధ్ర ప్రాంత వాసులు స్వాగతిస్తారు, వారి అభివృద్ధిని కాంక్షిస్తారు, అభివృద్ధికి తోడ్పడతారు. ఎందుకంటే ఇక్కడ ఈరోజు రాజకీయాలు చూసాం, వ్యాపార రంగంలో చూస్తున్నాం, అన్ని రంగాల్లోని కూడా ఏ రంగంలో చూసినప్పటికీ కూడా అది సక్సెస్ అయింది. వలస వచ్చిన వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యారు. అంటే పొట్ట చేతితో పట్టుకుని ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చిన ఎంతో మంది వాళ్ళు కోరుకున్న ఉన్నత శిఖరాలను చేరగలిగే విధంగా ఈ ప్రాంతం సహకరించింది, ఈ ప్రాంత ప్రజలు సహకరించారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి అందరూ కూడా తోడ్పడాలని, మరీ ముఖ్యంగా ఎన్నికల ఫలితాలకు సంబంధించి మాట్లాడితే, రాజకీయంగా మాట్లాడాలనుకుంటే 100కి 100% నా వ్యక్తిగత అభిప్రాయం కూటమికి సంబంధించి బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన పార్టీకి సంబంధించి కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు పోలరైజేషన్ జరిగింది. ఊహకందని విధంగా రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులు కానీ, నాయకులు కానీ, జనసేన పార్టీకి సంబంధించి కానీ వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళు ఓటు అనేది ట్రాన్స్ఫర్ అవడానికి మూడు పార్టీలకు సంబంధించింది కూడా కన్సాలిడేట్ అయిందని నేనైతే భావిస్తున్నాను. ఎందుకనంటే మా నియోజకవర్గాన్ని ఫలితాన్ని చూసుకుంటున్నప్పుడు కూడా అక్కడ కూడా ఎన్నికల్లో ఆ మూడు పార్టీలకి పడిన ఓట్లు ఉన్నాయి విడివిడిగా. అది యాజ్ it ఈస్గా ప్రతి చోట కూడా చాలా చోట్ల నేను నిన్న 20 కాన్స్టిట్యున్సీలకు సంబంధించి విశ్లేషణ చేస్తే రాత్రి 20 నియోజకవర్గాలను కూడా సేమ్ 2019 ఎన్నికల్లో మూడు పార్టీలకి విడివిడిగా ఏ విధంగా అయితే ఓట్లు పడినాయి అవన్నీ కరెక్ట్గా కన్సాలిడేట్ అయ్యాయి, ఒక 0.5% 1% తేడా.
కెమెరా కూడా చూస్తారు అది కవర్.
సో ఆ విధంగా కూడా కూటమికి 100కి 100% అయితే మేలు జరిగిందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా పథకాలు అందించిన ఆ ఓట్ బ్యాంక్ అనేది ఎవరు ఓట్ బ్యాంక్ అనేది, ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా 38% ఏదైనా నియర్లీ 40% ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓట్ బ్యాంక్ అలా ఉంది ఓవరాల్గా తీసుకుంటే. ఆ మూడు పార్టీలకు సంబంధించిన ఓట్ బ్యాంక్ కూడా కన్సాలిడేట్ అవటం. అంతేకాకుండా ఇక్కడ సంబంధించి రాజకీయంగా చూసుకుంటే 100కి 100% తప్పుని తప్పుగా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. కొన్ని వ్యవస్థలు కొత్తగా తీసుకొచ్చిన కొన్ని సిస్టమ్స్ వల్ల మనం ప్రజలకి అన్ని రకాల కార్యక్రమాలు అందజేసినా సరే మా పార్టీకి సంబంధించిన క్యాడర్కి ప్రజలకి మధ్య కొంత దూరం అయితే జరిగింది. ఎందుకంటే కొన్ని కార్యక్రమాల్లో క్యాడర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కొన్ని కార్యక్రమాల్లో, ఎందుకంటే నిజాయితీగా మాట్లాడాలి, క్యాడర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కొన్ని కార్యక్రమాలు అయితే జరిగినాయి. ఒకటి, మనం ఇచ్చే ప్రజలకి చేరవేసేటప్పుడు కష్టపడి పార్టీ కోసం పార్టీ జెండా మోసి కార్యకర్త ఆ ప్రాంతంలో లేకపోతే ఆ కాలనీలో, ఆ గ్రామంలో, లేకపోతే ఆ వార్డులో, ఆ సచివాలయ పరిధిలో ఏదైనా ప్రజలకు ఒక ఇళ్ల పట్టాయో, లేకపోతే కొత్తగా ఒక రేషన్ కార్డు, ఒక ఆరోగ్యశ్రీ కార్డు, లేదా ఒక క్యాస్ట్ సర్టిఫికెట్, ఒక ఇన్కమ్ సర్టిఫికెట్ ఏదైనా ఇచ్చేటప్పుడు ప్రభుత్వం ద్వారా మేలు చేకూర్చేటప్పుడు ఆ కార్యకర్త, పార్టీకి కనపడిన కార్యకర్త అనేది నా ద్వారా జరిగితే మంచిది, నాకు పేరు వస్తుంది కదా అని కార్యకర్త ఆశించడంలో 100% ఎక్కడ కూడా తప్పులేదు. కార్యకర్త ఆశించడం అది ధర్మం, న్యాయం. కార్యకర్తగా హక్కు ఉంది పార్టీ కోసం. ఏ పార్టీలో అయినా సరే ఆ పార్టీకి సంబంధించిన పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ కార్యకర్తకు హక్కు ఉంది. ఇక్కడ అది సక్రమంగా జరగలేదు. గడిచిన 5 సంవత్సరాలుగా 100% కూడా సక్రమంగా జరగలేదు. జరగనప్పుడు ఎన్నికల ప్రక్రియలో చాలామంది కార్యకర్తలు సార్ ఈరోజు ఎవరికి కార్యకర్తలే కూడా వార్డు స్థాయి నాయకులు, సర్పంచ్లు కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, ఎవరికి ఏ మేలు జరిగిందో మాకు కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే మన ద్వారా నేను రేపొద్దుట మనం ఓటు అడిగేటప్పుడు, ఓట్లు అడిగినప్పుడు సో నేను ఎవరికో ఈ ఇళ్ల పట్టాలు నా చేతుల ద్వారా ఇచ్చానని కొన్ని కొన్ని సందర్భాల్లో పార్టీ అవకాశం కల్పించిన ఆ వ్యవస్థలో ఉన్న కొంతమంది లోపాలను ఆసరాగా చేసుకుని కొంత కమ్యూనికేషన్ గ్యాప్స్ అయితే ఉండడం జరిగింది. దానివల్ల కూడా మనం ఎవరికైతే లబ్ధి చేకూర్చామో ఆ లబ్ధిదారుల్ని మా వైపు మలుచుకోవడంలో విఫలం చెందడానికి అది ప్రధాన కారణం అని అయితే నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. అంటే మనం ఏం చేసామో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం కన్సాలిడేట్ చేసుకో ఓటర్ని మన వైపు, ఆ లబ్ధిదారుని మన వైపు తిప్పుకోవడానికి, నీకు ఇళ్ల పట్టా ఇచ్చాం కదా, లేదా నీకు మీ అబ్బాయికి ఏదో ఫీజు రియంబర్స్మెంట్ సర్టిఫికేట్ ఏదో తేడా ఉంటే చేయించాం కదా, మీకు ఆరోగ్యశ్రీ కార్డు నేను ఇబ్బంది ఉన్నా సరే చేయించాను కదా అని సంపూర్ణంగా చోట్లయితే జరిగింది. సంపూర్ణంగా అయితే వెళ్ళి అడిగే హక్కు లేదా అడిగే అవకాశం కూడా కొన్ని చోట్లయితే కార్యకర్తలు కూడా లేకుండా పోయింది. ఏది ఏమైనా స్పష్టమైన తీర్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఇచ్చారు.